రోజు వీడియోలో మనం సింహరాశి వారి జాతకం గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలేంటి అనే అంశం గురించి, అలాగే త్వరలో మీ జీవితంలో జరగబోయే ఒక మర్చిపోలేని అద్భుతం గురించి తెలుసుకుందాం. ఒక వ్యక్తి మీ యొక్క జీవితాన్ని మార్చబోతున్నారు. ముఖ్యంగా సెప్టెంబర్ 21వ తేదీ అమావాస్య సూర్యగ్రహణంతో కలిసి రావటం వల్ల ఎటువంటి అద్భుతమైన ఫలితాన్ని మీ యొక్క జీవితంలో మీరు చూడబోతున్నారు, ఏ వ్యక్తి మీ యొక్క జీవితాన్ని మార్చబోతున్నారు అనే అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అందుకోసం మీరు పనులన్నీ పక్కన పెట్టేసి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇంతకు ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వివరాల్లోకి వెళితే ముందుగా ఈ రాశివారి మనస్తత్వం చూసుకున్నట్లయితే ఈ రాశివారు స్వయం ప్రతిపత్తిని, ఆత్మగౌరవాన్ని అధికంగా కలిగి ఉంటారు. అలాగే సొంత విషయాల్లో ఇతరులు జోక్యం చేసుకుంటే అస్సలు తట్టుకోలేరు. అలాగే మీరు విషయాలు ఏ విధంగా అయితే సీక్రెట్గా ఉంచాలి అనుకుంటారో ఇతరుల విషయాలు ఏవైనా వీరికి తెలిసినా కానీ వాటిని కూడా సీక్రెట్గా ఉంచుతారు. అలాగే ఆధునిక విద్య, సాంకేతిక విద్యల పట్ల ఆసక్తి అధికంగా ఉంటుంది. వినూత్న వ్యాపారాల్లో వీరు రాణిస్తారు. మేధస్సుతో ఉన్నత స్థానాలను వీరు సాధిస్తారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు. దైవభక్తి, మంత్రోపాసన మొదలైన విషయాలపై కూడా వీరికి ఆసక్తి అధికంగా ఉంటుంది. అంతరాత్మ సాక్షికి విరుద్ధంగా ఏ పని చేయరు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. న్యాయం, ధర్మం, సహధర్మం ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటారు. అవకాశం ఉండి సహాయం చేయలేదన్న నింద మాత్రం మీరు భరించాల్సి వస్తుంది. ఉన్నత స్థితిలో ఉన్నప్పుడు సామాన్యులను దూరం చేసుకుంటారు. సొంత వర్గం వారితోనే బద్ధ వైరం ఏర్పడే అవకాశాలు కూడా మీ జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. అయితే మీరు ఎవరికైతే సహాయం చేసి మంచి స్థితిలోకి తీసుకుని వెళ్తారో వారే మీకు తర్వాత శత్రువులుగా మారే అవకాశాలు కూడా లేకపోలేదు. వారెప్పుడూ కూడా మీతో కయ్యానికి కాలు దువ్వుతూ ఉంటారు. మీరు చేసిన మేలు మర్చిపోయి మీకు విరోధులుగా మారుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా లైఫ్లో చాలా కాలంగా చాలా రకాల సమస్యలు ఎదుర్కొంటూ వస్తున్నారు. దీనికి కారణం నెగిటివ్ ఎనర్జీ అని చెప్పుకోవాలి. అంటే ఎప్పుడైతే ఒక మనిషి పైన కానీ ఒక గృహం పైన కానీ నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుందో వారి యొక్క జీవితంలో ఎప్పుడూ సమస్యలు చుట్టుముడుతూనే ఉంటాయి. ఈ యొక్క నెగిటివ్ ఎనర్జీకి కారణం మీ చుట్టూ ఉండే వ్యక్తులే. అంటే ఎప్పుడైతే మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని కళ్ళు మిమ్మల్ని అసూయతో, కుళ్ళుతో చూస్తూ ఉంటాయో, ఇక ఈ దృష్టి కారణంగా మీ యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి అశుభ ఫలితాలను మీరు ఎదుర్కోవలసి వస్తుంది. దీని కారణంగా మీ జీవితంలో చాలా రోజులుగా చాలా రకాల సమస్యలను మీరు ఎదుర్కొంటూ వస్తున్నారు. ఆర్థికంగా పురోగతి సాధించటానికి అవకాశాలు మీ చేతుల వరకు వచ్చి చేజారిపోతున్న సందర్భాలు కూడా ఈ మధ్యకాలంలో చాలా చూస్తూ ఉన్నారు.
అలాగే ఈ రాశి వారి యొక్క జీవితంలో శత్రువుల సంఖ్య కూడా పెరుగుతుంది. అంటే ఉన్నట్టుండి మీతో మంచిగా ఉన్న వ్యక్తులే సడన్ గా మీకు శత్రువులుగా మారిపోతున్నారు. దీనికి కారణమేంటో తెలియక మీరు సతమతమవుతున్నారు. అంతేకాకుండా మీరు ఎదుటి వ్యక్తులకు వారి మంచిని ఉద్దేశించి చెప్పిన మాటలు కూడా వారు చెడుగా తీసుకొని మిమ్మల్ని దూషించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీ మాట తీరనేది అదుపులో పెట్టుకోవాలి. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అన్నట్లుగా ఎదుటి వ్యక్తులతో మాట్లాడేటప్పుడు అది ఎంతవరకు కరెక్ట్ అనే విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మాట్లాడడం మంచిదే. అంతేకాకుండా సరైన సాక్ష్యం లేకుండా ఎదుటి వ్యక్తులను ఎట్టి పరిస్థితుల్లోనూ నిందించకూడదు. ఎవరినైనా తిట్టే ముందు వారు చేసిన తప్పేంటి, ఎందుకు వారలా చేయాల్సి వచ్చింది అనే విషయాలను ఆరా తీయటం మంచిదే. అయితే అతి త్వరలో మీ యొక్క జీవితంలో మర్చిపోలేని అద్భుతమైతే జరగబోతుంది. ముఖ్యంగా ఈ సమయంలో మర్చిపోలేని అద్భుత ఫలితాలైతే మీరు ఖచ్చితంగా చూస్తారు. ఇదివరకు మిమ్మల్ని అసహ్యించుకున్న వారే, అలాగే అవమానించిన వారే తిరిగి మీ కాళ్ల దగ్గరకు వచ్చే పరిస్థితులైతే ఈ యొక్క సమయంలో మీరు చూడబోతున్నారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్తనే చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా మానసికంగా వేదన అనుభవించారు. వారి వల్ల మీరు చాలా కృంగిపోయారు. వారు చేసినటువంటి అవమానం వల్ల మీరు చాలా మానసికంగా కృంగిపోయారు. అటువంటి వ్యక్తి మీ దగ్గరకొచ్చి మిమ్మల్ని క్షమాపణలు అడగటం, మీ యొక్క సహాయాన్ని అర్థించటం, ప్రతీకార వాంఛతో రగిలిపోతున్న మీకు చాలా సంతృప్తినివ్వబోతుందనే చెప్పాలి. అంటే మీరు కావాలని వారి మీద ప్రతీకారం తీర్చుకోవాలని అనుకోలేదు. కానీ వారే మీ దగ్గరకు వచ్చి క్షమాపణలు అడగటం మాత్రం మీకు చాలా సాటిస్ఫాక్షన్ అందించబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా మీ లైఫ్లో ఒక అద్భుతమైన సంఘటన ఈ యొక్క సమయంలో మీకు జరగబోతుంది. మిమ్మల్ని చీకొట్టిన వారే మీ కాళ్ల దగ్గరకు వస్తారు, మిమ్మల్ని క్షమాపణ అడుగుతారు, మీ యొక్క సహాయం కోరుతారు. అయితే మీ యొక్క లైఫ్లోకి నూతన వ్యక్తి యొక్క రాక కూడా కనిపిస్తుంది. అది స్త్రీ కావచ్చు లేదా పురుషుడు కావచ్చు, ఎవరైనా సరే ఒక వ్యక్తి మాత్రం మీకు నూతనంగా పరిచయం అవుతారు. అంటే ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులుగా మీ యొక్క లైఫ్లోకి వారు ఎంటర్ అవ్వచ్చు. లేదా మీరు పనిచేసే చోట ఒకవేళ మీరు దూర ప్రయాణాలు చేస్తున్నట్లయితే ఆ ప్రయాణాల్లోని ఆ వ్యక్తి మీ యొక్క లైఫ్లోకి రావచ్చు. అంటే వారితో పరిచయం ఏర్పడవచ్చు. ఏదో ఒక రకంగా ఒక వ్యక్తి రాకనైతే మీ యొక్క లైఫ్లో ఉండబోతుంది. ఆ వ్యక్తి రాకనేది మీ యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చబోతుందని చెప్పొచ్చు. అంటే ఒక రకంగా మీకు ఇది లైఫ్ టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవాలి. వారు మీకు చక్కని గైడెన్స్ అందిస్తారు. మీ యొక్క కెరీర్కి సంబంధించి కానీ, మీ యొక్క వ్యాపారానికి సంబంధించి కానీ, మీరు ఎటువంటి వృత్తి ఉద్యోగాలు చేస్తున్న వారైనా సరే వారి యొక్క గైడెన్స్తో, వారి యొక్క సహాయ సహకారాలతో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలైతే తీసుకుంటారు. ఆ యొక్క నిర్ణయాలు మీ జీవితాన్ని పూర్తిగా మారుస్తాయని చెప్పుకోవాలి. ఈ విధంగా మీ యొక్క లైఫ్లోకి వచ్చేటటువంటి నూతన వ్యక్తి వల్ల మీ యొక్క జీవితంలోనైతే అద్భుతమైన ఫలితాలైతే ఖచ్చితంగా చూడబోతున్నారు.
అలాగే ఈ యొక్క సమయంలో చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక పరిష్కారం కూడా మీకు లభించబోతుంది. అంటే ఒక సమస్యకు పరిష్కారం కనుక్కోవటంలో మీరు చాలా కాలంగా విఫలమవుతున్నారు. ఆ సమస్యకు పరిష్కారం అయితే ఈ సమయంలో మీకు లభించబోతుందని చెప్పుకోవాలి. అలాగే దూర ప్రయాణాలు చేసేవారు ఈ సమయంలో ఆర్థిక విషయాల్లో మోసపోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ అంశంలో మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే దూర ప్రయాణాలు చేస్తున్నవారు, సొంతంగా వాహనాన్ని నడిపేవారు ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం అనేది ఈ సమయంలో అత్యంత ప్రమాదకరమని సూచించటమైంది. కాబట్టి ఈ విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని ప్రతికూలతలు ఈ సమయంలో మీకు కనిపిస్తున్నాయి. అయితే ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి ఈ రాశివారు ఖచ్చితంగా శివారాధన చేసుకోవాలి. అలాగే శివుడికి మీకు వీలైనప్పుడల్లా అభిషేకం చేయించండి. ఒకవేళ మీ ఇంట్లో స్ఫటికలింగం గనక ఉన్నట్లయితే ఆ స్ఫటికలింగానికి జలంతో అభిషేకం చేయండి. ఎందుకంటే పరమశివుడు అభిషేక ప్రియుడు. చెంబుడు నీళ్లతో అభిషేకించినా సరే మీరు కోరిన కోరికలన్నీ కూడా తీరుస్తాడు. కాబట్టి ఆ పరమశివుడి దీవెనలు అనుగ్రహం పొందటానికి ఖచ్చితంగా మీరు ఆ యొక్క శివారాధన, శివుడి అభిషేకం చేసుకోండి. వీలైన సమయంలో రుద్రాభిషేకం చేయించుకోండి. అలాగే ఈ రాశివారు మహాలక్ష్మీదేవిని కూడా నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని కూడా ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే మీ యొక్క లైఫ్లో దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా అద్భుతమైన అవకాశాలు, అద్భుతమైన ఫలితాలు మీకు లభిస్తాయి. గోమాతను ఆరాధించండి. గోమాత సంరక్షణ కోసం వీలైనంత ఆర్థిక సహాయం చేయండి. అది కూడా మీకు అద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా అందిస్తుంది. సో చూశారు కదండి, సెప్టెంబర్ 21వ తేదీ అమావాస్య సూర్యగ్రహణంతో కలిసి రావటం వల్ల ఈ రాశి వారి జీవితంలో ఎటువంటి అద్భుతమైన సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే ఈ సమయంలో మీరు చేసుకోవలసిన దేవతారాధన, పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉంటే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీ మాత్రే నమః.